5 లక్షలు ఎంతమంది కావాలి? రెడీ? నెలకు 5 లక్షలు ఎంతమంది కావాలి?
మీకోసం NETWORK మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
మనం మినిమం అయితే కోటి రూపాయలు కావాలి కదా? Yes or no? ఎంతమంది కావాలి? హ్యాండ్ రైజ్ చేయండి. ఎంతమంది కావాలి? సౌండ్ నాకు ఎంతమంది కావాలి? లౌడ్ ఎంతమంది కావాలి? అసలు కలగనట్టే నెరవేరుతుందా? మనం కన్న కలలు నెరవేరుతాయా అనేది మన మైండ్కి క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఇంతవరకు ఏదైతే మీరు కన్న కళ ఉంటుందో, ఖచ్చితంగా నేను కోరుకున్న కోరిక ఉంటుందో, బలంగా కోరుకుంది, బలంగా కోరుకుంది గుర్తుపెట్టుకోండి. సో కన్న కళ, కళ అనగానే అబ్దుల్ కలాం సార్ గుర్తుకొస్తారు. డ్రీమ్ బిగ్, పెద్ద పెద్ద కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి, చిన్న చిన్న కలలు కనద్దు. కలలు కంటే నిజంగా నెరవేరుతాయా? మహాత్మా గాంధీ గారు కలలు కన్నారు స్వతంత్ర ఉద్యమం కోసం, ఖచ్చితంగా 60 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా నెరవేరింది. ఇలాంటి కలలు కన్న మహానుభావులందరూ ఎంతోమంది కలలు కన్నారు. సో ప్రతి ఒక్కరు మామూలు పెట్రోల్ పోసుకునేటప్పుడు ఒక వ్యక్తి పెట్రోల్ పోసుకున్న ఒక వ్యక్తి పెట్రోల్ బావులకు ఒక రోజు తప్పకుండా నేను ఓనర్ అవుతాను అని చెప్పేసి కలగన్నాడు. అది అంత ధైర్యం ఉండాలి దానికి. పెట్రోల్ పోసుకున్న ఒక బాయ్ పెట్రోల్ బావులకు ఓనర్ అవుతాను అని చెప్పేసి ఆ ఏజ్లో ఆ టైంలో కలగనడం అనేది అంత ఈజీయా కాదు. మరి ఈరోజు మనం చాలా గ్రేట్గా పిలుస్తున్నాం ధీరుభాయ్ అని, రైట్? సో ఆ రిచ్ పర్సన్ అంటే కలలు ఏ విధంగా కంటే ఏ విధంగా మనుషులు మారుతారు. మీరు ఏ గొప్ప గొప్ప వ్యక్తులను తీసుకోండి, వాళ్ళందరికీ కలలు ఉన్నాయి, డ్రీమ్స్ ఉన్నాయి. ఎలాంటి కలలు అంటే నిద్రపోనివ్వకుండా చేసే కలలు. కరెంట్ సబ్జెక్ట్ కాబట్టి నేను RevanthReddy గారిని తీసుకుంటున్నాను. ఎలాంటి దారుణమైన కలగనాలి. గోల్ సెట్టింగ్లో ఒక వర్డ్ ఉందన్నమాట, goal must be as big as possible. ఎంత వీలైతే అంత పెద్దగా పెట్టుకోండి. నువ్వు ఎంత పెద్ద కల అంటే అది తీరదు రవై. నీ ముఖం ఎప్పుడైనా అద్దం చూసుకున్నావా అనగలిగే అంత డ్రీమ్ ఉండాలి. సో అలాంటి గోల్ ఉండాలి. ఒకసారి RevanthReddy గారి గోల్ ఎలా ఉందో ఒక ఇద్దరు వ్యక్తుల ద్వారా నేను వినిపిస్తాను.
రేవంత్ రెడ్డిలో నేను గమనించింది చీఫ్ మినిస్టర్ కావాలన్న స్ట్రాంగ్ డిజైర్, అపటైటు, దానికి ఫోకస్గా పనిచేయడం అనేది ఆయనలో చూసిన మొదటి అంశం. 2007 2008 మధ్య కాలంలోనే అన్నాడు, అన్నా నేను ఎన్నడో ఒకరోజు CM అవుతాను అని.
అదేంటా నువ్వు CM అవడేంది? అప్పుడు ఉమ్మడి రాష్ట్రము, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు తప్ప ఇంకోరు అక్కడ ముఖ్యమంత్రి కాడు. చంద్రబాబు నాయుడు కాకపోతే లోకేష్ అవుతాడు, నువ్వెట్లయితాడు? ఏమో సార్ అదంతా నాకు తెలియదు, నేనైతే అవుతా అనేటోడు. అంటే అయ్యడానికి అక్కడ స్కోప్ కూడా లేదు. ఈ తెలంగాణ వస్తుందని, రాష్ట్రం విడిపోతుందని, తెలంగాణలో తెలుగుదేశం అదృశ్యం అవుతుందని, RevanthReddy కాంగ్రెస్ పార్టీ నాయకుడు అవుతాడని ఎవరు ఊహించారు? ఎందుకంటే శాసన మండలిలో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వెరీ బిటర్ క్రిటిక్, ఎటు చూసినా అవకాశం లేని రోజుల్లోనే నేను CM అవుతాను అన్న ఆస్పిరేషన్.
ఒకసారి దారుణమైన కల గురించి మనం మాట్లాడుతున్నాం. కళ చాలా దారుణంగా ఉండాలి. చెప్పాను కదా, పెట్రోల్ పోసుకున్న ఒక వ్యక్తి ఊరు పెట్రోల్ బావులకి నీ ఓనర్ అవుతానని అనడం అనేది ఒక దారుణమైన కల. ఆ దారుణమైన కల, ఏదో సైకిల్ కొంటాను, బైక్ కొంటాను అనడం అది పెద్ద విషయం కాదు అది. కానీ నేను ఏకంగా హెలికాప్టర్ కొంటాను లేకపోతే చార్టెడ్ ఫ్లైట్ కొంటానని చెప్పేసి ఒక మామూలు వ్యక్తి చదువుకుంటప్పుడే కలగనడం అనేది చాలా దారుణం అనమాట. అలాంటి దారుణమైన కలగన్న వాళ్ళు నిజంగా నెరవేర్చుకున్నారా? చాలామంది ఎగ్జాంపుల్ చూసాము, వాళ్ళ ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. కరెంట్ సబ్జెక్ట్ కాబట్టి RevanthReddy గారి గురించి మాట్లాడితే నాగేశ్వర గారు ఏమంటారంటే, వీళ్ళిద్దరు కలిసి MLC ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఆయన ఈయనతో అంటున్నమాట. ఎప్పుడిది? 2008 ఉమ్మడి రాష్ట్రం, అసలు తెలంగాణ వస్తే రాదో తెలియదు, సో ముఖ్యమంత్రి ఎట్లా అవుతావు? దారుణమైన కళ అంటారు దాన్ని, అసలు ఇంపాసిబుల్ అనమాట. Goal must be as big as possible, ఎంత వీలైతే అంత పెద్దగా. ఆయనకు అవి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ విపరీతమైన కోరిక మాత్రం భయంకరంగా ఉంది. ఓకే, ఆయన నాగేశ్వర గారు అవాక్కైన సందర్భం అది ఈరోజు నెరవేర్చుకోవడానికి ప్రాసెస్. ఒక MLCగా ఉన్నప్పుడు అసలు విడిపోద్దని తెలియదు. ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ అవుతారు కదా, ఆయన అన్నమాట నిజమే కదా. సో ఒక వ్యక్తి యొక్క కల, ఒక వ్యక్తి యొక్క కోరిక తెలంగాణ విడిపెట్టేట్టు చేసింది. సో ఎన్ని కష్టాలను పడేటట్టు చేసింది, ఓటుకు నోటు కేసులో పెట్టింది, సో బిడ్డ పెళ్ళిని చూడకుండా చేసింది, కేసీఆర్ మీద ఈయన మాత్రమే ప్రత్యామ్నాయం అనేలా చేసింది. అసలు సంబంధం లేని ఒక మహాసముద్రం లాంటి కాంగ్రెస్లోకి ఈయన ఎంట్రీ చేపించింది. అసలు ఈ PCC president ఈయన ఎట్లా అవుతాడు చేసింది. ఏం కల గమనించండి, నేచర్కి ఎంత పవర్ ఉందనంటే పాజిటివ్ ఆర్ నెగిటివ్, నువ్వు భయంకరంగా కలగంటే నేచర్కి కల ఏదైతే కొన్ని వందల మందిని చంపేస్తుంది, కొన్ని వందల మందిని నిలబెడుతుంది, కొన్ని వందల మందిని గెలిపిస్తుంది నీ కల. సో మహాత్మా గాంధీ గారి కల ఒకటే ఒక కల. సో చాలామంది కలగన్నారు. మహాత్మా గాంధీ గారు హింస కాకుండా అహింస రూపంలో నేను స్వతంత్రం తీసుకొస్తాను అని ఒక బక్క పల్చని ఒక వ్యక్తి బయలుదేరితే ఎన్ని సంవత్సరాలైనా పట్టు వదలకుండా సంపాదించే స్వతంత్రం సంపాదించగలిగాడు. సాధ్యమేనా అంటే అసాధ్యం. సెకండ్ స్వతంత్ర ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు మహాత్మా గాంధీ గారు, ఫస్ట్ ఆయన కాదు. సో అలాగే కేసీఆర్ గారు కానీ ఆ తర్వాత ఎవరైనా భయంకరమైన కళ అంటారు దాన్ని. సాధ్యమేనా?
ఈరోజు ఆ పీఠం ఆయనకు వస్తుందని ఎవరైనా కలగన్నారా? ఎవరికి లాస్ట్ వరకు తెలియదు ఆయన CM అవుతాడని. కానీ ఆయన మాత్రం భయఫికర్గా ఉన్నారని, నేను CM అవుతున్నానని. అది భయంకరమైన కల. కల నెరవేరుతుందా? ఒక గ్రేట్ ఒక వ్యక్తి ఒక మాట అంటారు, ఏమంటారు అంటే పీటర్ డ్రక్కర్, ఆయన great philosopher and psychologist and author. ఆయన రీసెర్చ్ చేసి ఒక మాట అంటారు. పీటర్ డ్రక్కర్ ఏమంటారంటే, ఒక వ్యక్తి విజయం వెనక ఉద్యమం, ఉన్మాదం దాగి ఉంది. ఒక వ్యక్తి విజయం వెనక ఎవరెవరు ఏమేం దాగుంది? ఉద్యమం, ఉన్మాదం. ఉన్మాదం అంటే పిచ్చి అనమాట. అది తప్ప నాకు ఇంకొకటి వద్దు. దాన్ని సాధించడానికి ఏమైనా పిచ్చి. ఫర్ ఎగ్జాంపుల్, మనోహర్ అనే ఒక వ్యక్తి విజయవాడలో ఒక అమ్మాయి పీక కోసాడు అనమాట. ఫస్ట్ కాలేజీలోకి వెళ్ళి పీక కోసారు. కారణం ఏంటి అంటే ఆమె నా లవ్ని యాక్సెప్ట్ చేయలేదు. దాన్ని ఏమన్నా ఉన్మాది అని పేరు పెట్టుకున్నాం కదా, ఉన్మాది అంటే పిచ్చి. వాళ్ళ పేరెంట్ ఏమైనా పోతారా, అతని కెరియర్ లాస్ అవుతుందా, ఆయన చదువు లాస్ అవుతుందా? నో, నా ప్రేమ కాదన్నది కోసేసాడు. సో ఏదైతే పిచ్చి, అది పాజిటివ్ ఆర్ నెగిటివ్, నీకు పిచ్చి పడితే, దాని మీద పిచ్చి పడితే సాధించడం అనేది సాధ్యము. అది పాజిటివ్ ఆర్ నెగిటివ్. ఇక దాని పర్యవసనం తర్వాత ఉంటుంది. అవ్వ కావాలి బువ్వ కావాలంటే వర్కౌట్ అవ్వదు. ఇగో ఉద్యమం చేసే వాళ్ళు ఎవరైనా స్వతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన భగత్ సింగ్ గారు కానీ, బోలు గొప్ప గొప్ప వ్యక్తులు కానీ, ఇగో సార్ ఇగో నువ్వు ఉద్యమం చేస్తా కానీ సండే సండే మాత్రం లీవ్ ఇవ్వాలి. ఇగో ఆ రోజు మటన్ ఉండాలి, చికెన్ ఉండాలి, అట్లయితేనే నేనైతే వస్తా. ఇగో నాకు లాంటి దెబ్బలు మాత్రం వద్దు, నాకు ఉద్యమం చేద్దాం. మరి ఇక పోలీసులతో మాత్రం నేను అక్కడ మాత్రం ఉండా. ఇగో నా ఫ్యామిలీతో అప్పుడప్పుడు పిక్నిక్లుగా పోతా, ఉద్యమం నడుస్తుందా? సో ఒక వ్యక్తి సక్సెస్ వెనక ఏముందన్నాడు? ఉద్యమము. డైరెక్ట్ సేల్స్లో మీరు కింగ్ అవ్వాలంటే ఉద్యమం మొదలు పెట్టాలి, లేకపోతే బొంగు బొంగు అవుతారు మీరు. కళ ఉంటుందన్నా, కళ ఉంటుంది. కింగ్ అవ్వాలా నేనంటే ఊరికంటే బాగుండదు అది. నువ్వు ఈ రోజు నుంచి ఏం మొదలుపెట్టు? ఉద్యమం మొదలుపెట్టు. నీ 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 స్వతంత్రం కోసం, నీ ఎదుగుదల కోసం, నీ భార్య బిడ్డల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేయాలి. ఇచ్చి పట్టకపోతే, ఉద్యమం చేయకపోతే కింగ్ కావు. అది అందరు ఉంటారన్నా, అందరు ఉంటారు, అందట్లో నువ్వు ఉంటావు. గుంపులో నువ్వు ఒక గోవింద. ఎవడు కావాలి నీకు? ఓడిన బోడి మాటలు ఎవడికి కావాలి? గెలిచి చూపించు. ఈ సమాజం వేస్తుంది దండలు, పెడుతుంది దండాలు. ఎవడికిది? గెలిచినోనికే, కింగ్ గానికే, బొంగుగాని కాదు. నువ్వు గుంపులో గోవింద ఉంటే ఎవడికి కావాలి నువ్వు? అన్నా కొద్దిగా అయితేనా, కొద్దిగా అయితే, కొద్దిగా అయితే కాదు, నువ్వు గెలిచినోనికే దండలు దండాలు. పీటర్ డ్రక్కర్ అనే మాట ఏంటంటే, లక్షాధికారి అవుతాను, సాధించి తీరుతాను అనుకున్న వ్యక్తి ఉద్యమం చేయాలి, ఉన్మాదిలా మారాలి. ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా నువ్వు ఏది తీసుకున్నా, నువ్వు ఒక పని మొదలుపెట్టినప్పుడు రెండు ఉండాలి, ఉద్యమం ఉండాలి, ఉన్మాదం ఉండాలి.